హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. శ్రీరామనవమికి అయితే ముందుగా మన ఊర్లో అయితే ప్రసాదాలు చేస్తున్నారు. ఉభయం కోసం ప్రసాదాలు అయితే చేస్తున్నారు. ఏమేమనుకుంటున్నారా? వేరే వేరే చేస్తారు. చూడండి, దీంట్లో అయితే కేసరి, గుగ్గులు, పులిహోర ఆ మూడు అయితే చేస్తున్నారు మా అమ్మోళ్ళు, మా అత్త, మా అవ్వోళ్ళు అయితే, ఆంటీ, మా ప్రభ కూడా చేస్తుంది. చూడండి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసారో. 7 కేజీలు కేసరి అయితే చేస్తున్నారు. దానికి 7 కేజీలు ఉప్మా రవ్వ, 7 కేజీలు, 14 కేజీలు అయ్యే చక్కెర. ఇంకా చెప్తాను చూడండి. ఎన్న పసుపు పసుపుగా ఉండేదానికైతే ఫుడ్ కలరు కేజీకి ఒక ప్యాకెట్, అలాగా 7 కేజీలు కాబట్టి 7 ప్యాకెట్లు అయితే వేసుకోవాలి మేము. 1 కేజీ
ఇప్పుడైతే కొంచెమే వస్తుంది ప్యాకెట్లు, అందుకోసం అయితే 7, లేకపోతే హాఫ్ హాఫ్.
ఈనారా కేజీ నెయ్యి, పూస పూసగా ఉండే GRB నెయ్యి, కొద్దిగా అంత డాల్డా, కేజీ డాల్డా, కేజీ నూనె, కేజీ నూనె, కేజీ జీడిపప్పు, కేజీ ద్రాక్ష, ఇంకా చెర్రీస్ కేజీ కేజీ ప్యాకెట్స్, 1 KG packet green chilli, green cherries, ఇంకొక కేజీ ప్యాకెట్ వచ్చి రెడ్ ఆరెంజ్ చిల్లీ, అదేలే red Cherries packet ఒకటి.
కేజీ జీడిపప్పు, green, red cherries.
అవన్నీ ఫస్ట్ చూపించాను చూసారా. ఇదిగోండి డాలడా,
ఇప్పుడైతే ఒకటి ఒకటి తర్వాత ఒకటి వేసేసుకుంటా ఉంటాం.
ఒక్కొక్కటి తర్వాత ఒక్కొక్కటి వేసేసుకుంటా ఉంటాం. ఇప్పుడు చక్కెర, ఇదేం చక్కెర, 16 కేజీ 14 కేజీల చక్కెర చూడండి, 14 కేజీల చక్కెర
రవ్వ వేసుకొని ఉడికిన తర్వాత షుగర్ వేసుకోవాలి, లేదంటే కేసరి అయితే టేస్ట్గా బాగా రాదు. ముందుగా అయితే రవ్వ ఉడకపెట్టుకోవాలి, తర్వాత షుగర్ వేసుకోవాలి.
చూడండి. షుగర్ 14 కేజీలు వేసి కలిపెట్టి కలిపెట్టి
సిమ్లో పెట్టుకోవాలి రవ్వ పోసేటప్పుడు,
కింద అడుగంటిపోదు. అప్పుడైతే
త్వరగా నీళ్ళు ఇమిడిపోకుండా ఉంటాయి. సిమ్లో పెట్టుకొని రవ్వ పోసుకోవాలి.
అందుకనైతే కలిపెడతానే ఉండాలి మనం. మా ప్రభ మా ఆంటీ అయితే కలిపెడతా ఉన్నారు చూడండి. మా మమ్మీ దాంట్లో వేస్తూ ఉంది. ఇప్పుడైతే జీడిపప్పు కేజీ అన్నాను కదా, అర కేజీ జీడిపప్పే.
కేజీ
ఓ అర కేజీ జీడిపప్పు అని అసలు అర కేజీ జీడిపప్పు కాదు నేను చెప్పింది, ద్రాక్ష గురించి నేను చెప్పబోయి జీడిపప్పు వచ్చేసింది.
జీడిపప్పు కాదు
జీడిపప్పు ఎక్కువ తింటాం కదా, అందుకని అయితే జీడిపప్పు వచ్చేసింది. ఇప్పుడు చూడండి కేజీ జీడిపప్పు ఇప్పుడు వేస్తున్నాను, ఎలాగుందో చెప్పండి. మొత్తం జీడిపప్పు జీడిపప్పుగా తగులుతుంది. ఇదిగోండి చెర్రీస్ అన్నాను కదా, న్యాచురల్ ప్రోడక్ట్స్ అయితే వాడుతున్నాం మేము, ఫ్రూట్స్తో చేసినవి
న్యాచురల్ ఏం కాదు, ఇప్పుడు అన్నీ కల్తీయే.
అన్నీ కల్తీ న్యాచురల్ అని.
మనం అనుకుంటాం న్యాచురల్ అని.
ఇప్పుడు మనం ఏది తినాలన్నా అన్నీ కల్తీవే.
కల్తీ. ఇంట్లో చేసుకునే వరకు కల్తీ ఉండవు.
ఇంట్లో అయినా కల్తీయే. మనం తెచ్చుకునే సరుకులన్నీ కల్తీవే కదా.
సరే అయితే ఈ కేసరి నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నానా. ఈ కేసరి కష్టపడుతున్నందుకన్నా ఒక లైక్ వేసుకోండి, ఒక సబ్స్క్రైబ్ వేసుకోండి, ఒక వ్యూస్ ఇచ్చేయండి. పూస పూస జిఆర్బి నెయ్యి,
కామెంట్, చిన్న కామెంట్.
ఒక చిన్న కామెంటు. ఇదండి పూస పూసగా జిఆర్బి నెయ్యి అయితే వేసుకుంటున్నాం. మొత్తం కేజీ ప్యాకెట్ పోసేసుకున్నాం. చూడండి పూస పూసగా ఎట్టుందో, స్వచ్ఛమైన దొడ్ల నెయ్యి అంట.
దొడ్లో నెయ్యి.
కలిపెట్టి కలిపెట్టి చూడండి అయిపోయింది ఇంక కేసరి. దాని మీద ఇప్పుడు డెకరేషన్ చేస్తారు చూడండి. ఆ డెకరేషన్ చూస్తేనే తినాలనిపించేది, నోరు ఊరిపోతుంది.
నోరు ఊరిపోతుంది. కానీ దేవుడి కోసం అని
తినలేదు. చూడండి ఎలా డెకరేషన్ చేస్తున్నారు. జీడిపప్పు జీడిపప్పుగా ఫస్ట్ తినేవాళ్ళు అయితే అదృష్టవంతులు.
ఏంట్లో మొత్తం మిక్సింగ్.
మొత్తం మిక్సింగ్ కొట్టయితే వేస్తారంట. సరే అయితే ఉంటా, బాయ్.